Pura Local.
Welcome to Pura Local. ఇక సంక్రాంతి వచ్చిందంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఆంధ్ర ఫుడ్. అలాగే మెయిన్గా సం ఆంధ్రాలో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకుంటారు, అక్కడున్న ప్రత్యేకత ఏంటి, ఇవే గుర్తొస్తుంటాయి. అందులో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతిని పురస్కరించుకొని అక్కడున్న పిండి వంటలు తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఇప్పుడు సిటీలో ఉన్న ప్రజలంతా కూడా పల్లె ప్రాంతాలకు వెళ్ళి అక్కడున్న అభిరుచుల్ని టేస్ట్ చేయడానికి అయితే ఇష్టపడుతుంటారు. అట్లాంటి వాళ్ళకి ఇక్కడ కొంతమంది చాలా మంది సిటీల్లో ఉండి ఆ అభిరుచుల్ని టేస్ట్ చేయలేని వాళ్ళకి, అలాగే ఎవరైతే కొంతమంది బిజీ లైఫ్లో చాలా బిజీగా ఉండిపోతూ ఉంటారో, ఇట్లాంటి పల్లె వంటకాలని రుచి చూడని వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే అసలు ఈ వంటకాలు ఎట్లా చేస్తారని తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళన్ని వాళ్ళందరికీ కూడా ఎలాంటి అంటే మనం మిస్ అవుతున్నామే అన్న ఒక డౌట్ లేకుండా అనేది లేకుండా ఇక్కడ మనకి చాలా వంటిల్లి అంటే హోమ్ ఫుడ్స్ అనేవి మనకి అందిస్తూ ఉంటాయి. ఇక్కడ హైదరాబాద్లో చాలా హోమ్ ఫుడ్స్ ఉన్నాయి. అందులో భాగంగానే మనకి ప్రస్తుతం అయితే కనుక ఇక్కడ అభిరుచి స్వగృహ ఫుడ్స్ లో అయితే ఉన్నాం మనం ప్రస్తుతం. మన సంక్రాంతికి కావాల్సిన అన్ని హోమ్ ఫుడ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ మనం అందరికీ తెలుసు స్వగృహ ఫుడ్స్ అభిరుచి అయితే కనుక ఇక ఇంటి వంటలు అన్ని కూడా స్వచ్ఛంగా వాళ్ళు ఇంటి దగ్గర మనం ఎలా తయారు చేసుకుంటామో అలా తయారు చేసి అందరికీ అందిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఇప్పుడు సంక్రాంతి అంటే అది మరింత స్పెషల్గా ఇప్పుడు ఏదైతే ప్రత్యేక ఫుడ్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా వాళ్ళు ప్రత్యేకంగా తయారు చేసి అందిస్తూ ఉంటారు. ఒకసారి మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. మొత్తం ఇవి చాలా రకాల హోమ్ ఫుడ్స్ అయితే వీళ్ళు తయారు చేసి ఇక్కడ డిస్ప్లేలో కూడా పెట్టడం జరిగింది. అసలు సంక్రాంతికి కావాల్సిన మెయిన్ వంటకాలన్నీ కూడా ఇక్కడికి పెట్టడం జరిగింది. అసలు ఏమేమి అసలు సంక్రాంతి వంటకాలు అనేవి తీసుకొచ్చారు, వాళ్ళు ఏ విధంగా అందిస్తున్నారు అనేవి కూడా మనతో పాటు మాట్లాడడానికి ఇక్కడ ఇన్ఛార్జ్ రాజశేఖర్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో ఏంటి సంక్రాంతికి స్పెషల్గా ఎలాంటి ఫుడ్స్ మీరు తయారు చేసి అలా ఏం అందిస్తున్నారు?
సంక్రాంతి అంటేనే మనకు అరిసెలు, బొబ్బట్లు, నువ్వు లడ్డు, చకినాలు, తెలంగాణ చెక్కలు, జంతికలు
సో ఇవన్నీ స్పెషల్గా ఇప్పుడు తయారు చేస్తున్నారు. ఎలా ఉంది బిజినెస్ మొత్తం కూడా? అంటే ఈ కొంతకాలం నుంచి ఆర్డర్స్ లాంటివి ఎలా వస్తున్నాయి, కస్టమర్స్ ఏ విధంగా ఉన్నారు, ఎట్లా వస్తున్నారు?
వస్తారు. బాగానే వస్తారు మేడం కస్టమర్లు కూడా.
స్వగృహ ఫుడ్స్ ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, ఎందుకంటే ఇంట్లో తయారు చేసిన ఫుడ్స్ లో ఉంటాయి కాబట్టి.
మనం ఊర్లలో ఎలా తయారు చేసుకుంటామో మన చిన్నప్పుడు అమ్మమ్మ, నాయనమ్మ, అమ్మ చేసిన వంటలాగానే సేమ్ ఉంటాయి.
ఎక్కడ ఇప్పుడు ఈ ఫుడ్స్ అన్ని కూడా ఎక్కడ తయారు చేస్తూ ఉంటారు వాళ్ళు, ఏ విధంగా, ఎంతమంది ఉంటారు, ఏ విధంగా తయారు చేస్తారంటారు? ఇప్పుడు ఇక్కడే ఉందా?
ఇక్కడనే
ఇక్కడనే తయారు చేస్తారు.
ఇక్కడనే తయారు చేస్తారు.
ఎంతమంది ఉంటారు?
వన్ థర్టీ మంది ఉంటారు.
వన్ థర్టీ మెంబర్స్ వాళ్ళు దగ్గరుండి చేతితోనే ఈ వంటకాలన్నీ కూడా వాళ్ళు చేస్తారు.
వంటకాలను చేతితోటే చేస్తారు.
ఈ ఫుడ్స్ అంటే ఎట్లాంటి కల్తీ లేకుండా చాలా అంటే ఇంట్లో ఎలా చేసుకుంటామో అదే విధంగా అందిస్తూ ఉంటారంటారు మీరు?
ఇలా ఇండ్లల్లో ఎలా చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేస్తాం మేడం.
సో ఇప్పుడు ఎక్కువగా సేల్ ఏ ప్రోడక్ట్స్ అవుతున్నాయి?
అరిసెలు, జంతికలు, చకినాలు, తెలంగాణ చెక్కలు ఇలాంటివి చాలా అవుతాయి.
ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎక్కువగా ఆర్డర్స్? ఇప్పుడు ఆంధ్ర నుంచి అయితే రావు, ఎందుకంటే అక్కడ అందరూ సంక్రాంతికి వెళ్ళి అక్కడ చేసుకుంటూ ఉంటారు.
మా మామూలు టైంలో అయితేనే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఆర్డర్స్ వస్తాయి.
మిగతా
అమెరికా, ఆస్ట్రేలియా అక్కడి నుంచి కూడా ఆర్డర్స్ వస్తాయి. అవైలబుల్ కూడా మాకు జొమాటో, స్విగ్గీ కూడా ఉంది. అలా లేకపోతే మరి ఇంకోటి కూడా మా వాట్సాప్లో ఎవరన్నా బుక్ చేసినా కూడా ఆల్రెడీ ఆర్డర్తో పంపిస్తాం మళ్ళీ.
సో అందులో కూడా ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయా సంక్రాంతి సంక్రాంతి ప్రొడక్ట్స్?
వస్తాయి మేడం, వస్తాయండి, వస్తాయి.
సో ఇప్పుడు కస్టమర్స్ ఏ విధంగా ఉన్నారు? ఇక్కడ లోకల్ వాళ్ళు
పర్లేదు మేడం, బాగానే వస్తారు,
వస్తున్నారు, షాప్కి వచ్చి తీసుకెళ్తూ ఉంటున్నారా?
తీసుకెళ్తుంటారు.
సో ఏంటి ప్రత్యేకత స్వగృహ ఫుడ్స్లో?
ప్రత్యేకత అంటే ఇవి సంక్రాంతికి వచ్చేది అరిసెలు, చకినాలు, బొబ్బట్లు, బూరెలు ఇవి
సో చేసుకోలేని వాళ్ళకి ఇవన్నీ కూడా మీరు ఇంటి వంటలా చేసి అందిస్తున్నారు.
ఇస్తాం మేడం అలానే.
ఓకే, సో ఇక్కడ మొత్తాన్ని చూసుకోవచ్చు, సంక్రాంతికి కావాల్సిన అన్ని పిండి వంటకాలు కూడా వీళ్ళు తయారు చేసి అందిస్తున్నామని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఒకసారి మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఇక కారపూస దగ్గర నుంచి ఇక్కడ సెకినాలు, జంతికలు, అలాగే మనం ఇక్కడ చూసుకోవచ్చు అప్పాలని, అలాగే అరిసెలు. సంక్రాంతికి మెయిన్గా ప్రతి ఒక్కరూ కూడా ఆ సంక్రాంతిలో ఈ ప్రోడక్ట్ అనేది మెయిన్గా ఉండాలి, అరిసెలు. ఇవ వీటిని కూడా వీళ్ళు దగ్గరుండి తయారు చేసి అందించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మన కొంతమంది ఇక్కడ మనకి అసలు అంటే ఈ ఫుడ్ అసలు ఎలా ఆర్డర్ పెట్టుకుంటున్నారు, ఏ విధంగా ఉందనేది కూడా వాళ్ళతో మాట్లాడదాం. సో ఎట్లా కస్టమర్స్ ఏ విధంగా వస్తున్నారు, ఎలాంటి ఫుడ్ ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటున్నారు?
ఎక్కువ వచ్చేటప్పటికి అరిసెలు ఒకటి, మోతీచూర్ లడ్డు ఒకటి, కోవా ఐటమ్స్, మలాయి పూరి ఒకటి, కాలాజాము, ఈ రస్మలై ఒకటి, బాదం పాలు ఒకటి బాగా వస్తాయి మేడం ఆర్డర్స్ బాగా. ఇంకోటి అరిసెలు ఒకటి, కోవా ఇది కజ్జికాయలు ఒకటి, బెల్లం కజ్జికాయలు ఒకటి ఉంది, డ్రై ఫ్రూట్ కజ్జికాయలు ఒకటి ఉంది, షుగర్ కజ్జికాయలు ఒకటి ఉంది, పాకం కజ్జికాయలు ఒకటి స్పెషల్ ఉంది మీకు. ఇది ఆల్ ఐటమ్స్ బాగా వస్తున్నాయి ఆర్డర్స్ మాత్రం. ఇక్కడ నుంచి అవుట్ ఆఫ్ కూడా వస్తుంది ఆర్డర్స్ బాగా.
అవుట్ ఆఫ్ కంట్రీ కూడా వస్తుంది.
అవుట్ ఆఫ్ కంట్రీ కూడా వస్తుంది, అవుట్ ఆఫ్ నుంచి లోకల్ వస్తుంది. ఆంధ్ర నుంచి కూడా వెళ్ళే వాళ్ళు ఇప్పుడు బాగా వెళ్తున్నారు కదా, చేసుకోలేని వాళ్ళు రెగ్యులర్గా తీసుకెళ్తారు.
ఇప్పుడు వెళ్ళే వాళ్ళు చేసుకోలేని వాళ్ళు కూడా ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తున్నారు.
కారా వచ్చే వచ్చేటప్పటికి ఏమన్నా రాగి చెక్కలు ఉన్నాయి, మరమరాల చెక్కలు ఉన్నాయి, తెలంగాణ చెక్కలు ఉన్నాయి, పాలకూర చెక్కలు ఉన్నాయి, కారా చెక్కలు, ప్లెయిన్ చెక్కలు.
ఓకే, చెక్కలు ఇన్ని రకాలు.
ఇన్ని రక ఎనిమిది రకాల చెక్కలు ఉన్నాయి, ఎనిమిది తొమ్మిది రకాల చెక్కలు ఉన్నాయి. రిబ్బన్ పకోడీ ఒకటి, లావుకార పూస ఒకటి, వాంకార పూస ఒకటి, వామ్ జంతిక పూస ఒకటి, జంతికలు ఒకటి, చెక్కినాలు, కారా చెక్కినాలు, ప్లెయిన్ చెక్కినాలు, స్పెషల్ బూందీ, స్పెషల్ మిక్చరు, మీకు ఆలు పూస, మీకు స్మాల్ ఫ్రెంచ్ ఫ్రై ఒకటి, లావుకార పూస, ఆల్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. బీట్రూట్ మురుకులు, బీట్రూట్ మురుకులు, చే చేతి పకోడీ, మొత్తం ప్యూర్ ఆయిల్తో, సన్ఫ్లవర్ ఆయిల్ మీకు.
బీట్రూట్ మురుకులు కూడా. ఇవన్నీ స్వచ్ఛంగా తయారు చేస్తారా మీరు? ఎట్లాంటి ప్యూర్గా
ఈ స్వీట్ ఐటమ్ వచ్చేది గీ ఐటమ్స్ మొత్తం మీకు, గీ ఐటమ్స్ మొత్తం పక్క గీ ఐటమ్స్ వస్తాయి మీకు.
గీ గీతో తయారు చేస్తారు. సో ఇప్పుడు అంటే ఇప్పుడు ఎప్పుడు సేల్ అయ్యే కాకుండా సంక్రాంతికి ఏమేమి తీసుకెళ్తున్నారు?
ఎక్కువ అరిసెలు, కజ్జికాయలు, కజ్జికాయలు బాగా తీసుకెళ్తున్నారు ఇప్పుడు.
అరిసెలు, కజ్జికాయలు తీసుకెళ్తున్నారు.
డ్రై ఫ్రూట్ కజ్జికాయలు ఒకటి, బెల్లం కజ్జికాయలు ఒకటి, అరిసెలు, నువ్వులు ప్లెయిన్ బాగా. హాట్ ఐటమ్ వచ్చేటప్పటికి చెక్కల ఐటమ్స్, చెక్కినాలు అవి బాగా తీసుకెళ్తున్నారు. ఈ స్వీట్ ఐటమ్ వచ్చేటికి మోతిచూరు ఒకటి, బూందీ లడ్డు ఒకటి, తాబేసర్ కాజా ఒకటి, బాదుషా ఒకటి, కోవాలు వచ్చేటికి అంజూర్ కలాకాని ఒకటి, స్పెషల్ అజ్మీర్ కలాకాని ఒకటి ఉంది, దొడా బర్ఫీ ఒకటి, వైట్ కలాకాని ఒకటి, బాగా ఎక్కువ కోవా కజ్జికాయ ఒకటి
ఇక్కడ ఆఫ్లైన్ షాప్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటారా?
కంపల్సరీ మీకు. ఆల్ ఐటమ్ ఫుల్ ఆర్డర్స్ వస్తాయి మనకి ఎప్పుడు కూడా, ఎనీ టైం.
కస్ట కస్టమర్స్ రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది? ఇటు కాస్ట్ విషయంలో కావచ్చు, లేకపోతే ఫుడ్ క్వాలిటీ విషయంలో కావచ్చు.
క్వాలిటీ విషయంలో కస్టమర్ కాదు, మేము రాజీ పడం మేడం. మెయిన్ చేయటానికి మేము రాజీ పడం, మెయిన్ కస్టమర్ కోరిక ప్రకారమే మేము చేసిస్తాం. మెయిన్ కస్టమర్ ఇప్పుడు వరకు మన దగ్గరికి వచ్చిన కస్టమరు ఎవరు కూడా రిటర్న్ పోవటం కానీ చేయటం కానీ దానికి ఇది లేదు. ఐటమ్స్ తీసుకో ఏం లేదు, ఐటమ్ బాగుందనే వాళ్ళే కానీ బాగోలేదు ఈ ఐటమ్ అనేది మటుకు లేదు.
డిసప్పాయింట్ అయిన రోజు లేదు.
బై మిస్టేక్ ఏదైనా బై ఛాన్సులు ఏదైనా ఒక్కటేరా కంప్లైంట్ వచ్చింది అనుకో మేడం, ఇంత ఐటమ్ మీద కంప్లైంట్ రాకుండా ఏ షాప్ కూడా ఉండదు.
అవునవును.
వచ్చినా కూడా మేము ఎమ్మటే రీప్లేస్మెంట్ ఇచ్చేస్తాం మీకు. అట్లా ఇట్లా పలానా ఐటమ్ ఐటమ్ మళ్ళీ తాకపోయినా కస్టమర్ ఇచ్చి సార్ పలానా ఐటమ్ మనకి వచ్చిందంటే
సో ఇప్పుడు ఏమైనా నడుస్తున్నాయా మరి సంక్రాంతికి ఆఫర్స్ ఏమైనా?
ఆఫర్స్ అంటే అరిసెలకి వాటికి ఆఫర్స్ వస్తాయి మేడం.
మంచిగా కాస్ట్ నార్మల్గా పెట్టారా?
అంటే మన దగ్గర రేట్ తక్కువ, బయట మీద చెప్పాలంటే రేట్ తక్కువ, అందువల్ల మన దగ్గర అదే ఆఫర్ మీకు చెప్పాలంటే.
బయట కంటే కంపేర్ చేస్తే ఇక్కడ తక్కువ.
బయట మీద మన దగ్గర రేట్ తక్కువ ఉంది, గీ మళ్ళీ ఒరిజినల్ మీకు కంపల్సరీ.
ఓకే, సో మొత్తానికి చూసాం కదా, అసలు చాలా ప్రత్యేకమైన వంటకాలతో ఇక్కడ స్వగృహ ఫుడ్స్ అయితే కనుక మంచి వంటిళ్ళ వంటింట్లో మనం ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో అలాంటి ఫుడ్స్ని అయితే అందిస్తుంది. ఇక్కడ మరికొంతమంది కస్టమర్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎ- ఎట్లా అండి, ఏ విధంగా ఉంది స్వగృహ ఫుడ్స్ అన్ని కూడా?
మేము గత ట్వంటీ ఇయర్స్ నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే తీసుకుంటున్నామండి. ఇంతకుముందు ఎస్ఆర్ నగర్లో ఉండేది. ఇక్కడ అగ్రోమేకి వచ్చాం చూడటానికి. ఇక బిల్డింగ్ కనిపిస్తుంది. సరే ఏంటని చూస్తా కొద్దీ అ- అక్కడదే ఇక్కడ ఉందన్నమాట. ఎస్ఆర్ నగర్లో అక్కడే ఉంది, ఇక్కడ ఉంది అని. అయితే అన్ని ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా, అమెరికా, మరి ఇటు జర్మనీ, జర్మనీ.
వాళ్ళు వస్తున్నారని చెప్పి మీరు కూడా ఇక్కడ ఫుడ్స్ తీసుకోవడానికి వచ్చారు.
పిల్ల అమెరికాలో ఉందండి. పిల్ల అమెరికాలో ఉంది.
ఓకే, మీ పాప
చుట్టా పాప చుట్టూ అన్ని చోట్ల ఉంటారు కదా, వాళ్ళందరూ ఫోన్లో మాట్లాడుకుంటాం బాగున్నాయని ఇక్కడికే వచ్చి పట్టుకెళ్తామండి. మా అమ్మాయి వచ్చినప్పుడు వాళ్ళకి పట్టుకెళ్తుంది, వాళ్ళు వచ్చినప్పుడు మా అమ్మాయి వీళ్ళు పట్టుకెళ్తారు. ఒకరికొకళ్ళు అన్ని అరిసెలు కానీ అన్ని ఫేమస్ అండి ఇక్కడ.
ఇప్పుడు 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 ఏం తీసుకెళ్తున్నారు ఇక్కడ? ఇక్కడ అరిసెలు
అరిసెలు అన్ని తీసుకెళ్తున్నాను, అన్ని ఐటమ్స్, కాజు బర్ఫీ, కళాఖండ, అజ్మీర్ కళాఖండ అన్ని మొత్తం, తాపేసిన కాజా ఐటమ్స్ మనకి తెలియదు కానీ మొత్తం అన్ని ఐటమ్స్ మా అమ్మాయి రాసి ఇచ్చిందండి. మొత్తం అన్ని ఇక్కడి నుంచి ఫ్లైట్లో పంపిస్తాం.
ఫ్లైట్లో పంపిస్తారు.
అంటే మనుషులు మనుషులు కాదు, మనుషుల్లో పంపిస్తాం, కొరియర్లో వెళ్తాం అనమాట.
అదే పార్సిల్ పంపి
ఇక్కడి నుంచి అన్ని అమెరికా ప్యాక్ చేసుకుంటాం. అమెరికా ప్యాకింగ్ ఉంది అక్కడ, చేసుకుని డైరెక్ట్గా మేము ఫ్లైట్లో పంపించేసుకుంటాం.
పంపించేసుకుంటారు మీరు. ఎట్లా మరి ఇప్పుడు ఈ సంక్రాంతిని ఎలా జరుపుకుంటున్నారు స్వగృహ ఫుడ్స్తో? ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ ఫుడ్ తీసుకెళ్ళి?
ఇక్కడ ఆంధ్ర తెలంగాణ వాళ్ళు కూడా ఇక్కడి నుంచి పట్టుకెళ్తారండి. ఇప్పుడు ఆంధ్ర వెళ్ళిపోయారు ఇక్కడ చాలామంది అండి. ఇక్కడి నుంచి చాలామంది కొనుక్కుని వెళ్తుంటారు మా వాళ్ళండి. ఆ చుట్టాలు కూడా ఇక్కడి నుంచి కొనుక్కుని బాగా ఆంధ్రప్రదేశ్, విజయవాడ, గుంటూరు, తెనాలి అన్ని చోట్ల పట్టుకెళ్తారు. మెయిన్ ఇతర దేశాలే చెప్పేకమ్మా, అమెరికా, ఆస్ట్రేలియా, మొత్తం సౌత్ ఆఫ్రికా, లండన్, Germany
సో వాళ్ళందరికీ కూడా మీరు అందిస్తున్నారు ఇక్కడ నుంచి మీరు తీసుకెళ్తున్నారు.
అందిస్తాము. ఆఫీస్ వాళ్ళ మీద కూడా మా బంధువులు వెళ్తూ ఉంటారు. మా అమ్మాయి కూడా జర్మనీ వెళ్ళింది మొన్నే, ఇక్కడే కొనుక్కుని వెళ్తుంది అన్నమాట. ఇంతకుముందు ఎస్ఎన్ఆర్లో పట్టుకెళ్ళేవాళ్ళం. ఇక్కడ బిల్డింగ్ కనిపించింది అంటే వచ్చేవాడిని. వస్తే అది ఇది ఒకటే అన్నారు. ఈసారి ఇక్కడ పట్టుకెళ్తున్నాను అనమాట.
బాగున్నాయా మరి కాస్ట్?
బాగుంటుంది, పైన తయారవుతుంది మేడం, చూపించాను,
కాదు, కాస్ట్ అది బాగానే రీజనబుల్ గా ఉందా అసలు? బాగానే అనిపిస్తుంది.
బాగానే ఉంది. ఎప్పటికప్పుడు తయారు చేస్తున్నారంట అని అడిగాము. అది తెలియదు కదమ్మా. దాంట్లో వాళ్ళు అడిగితే ఇక్కడ అంత బిల్డింగ్ ఎందుకుందని అడిగాం. బిల్డింగ్ అంటే ఆరు అంతస్తులు బిల్డింగ్ ఉంది, ఏడు అంతస్తులు, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ మొత్తం తయారవుతాయి, ఇక్కడే తయారు చేస్తారు ఐటము.
ఇక్కడే తయారు చేస్తున్నారు
మీకు ఏ ఐటమ్ కావాలో మేము వెంటనే ఇచ్చేస్తాము. కొంచెం బాగా ఎక్కువ కావాలంటే వందల కేజీలు మీకు కావాలంటే ఆర్డర్ చెప్తే టూ డేస్లో అరేంజ్ చేస్తామన్నారు.
అని అన్నారు, తీసుకెళ్తున్నారు.
అందుకని మా ఇప్పుడు మా చెప్పాలి కదా, మా చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళు చెప్తే వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకుంటారు.
అవునా,
మా ఇక్కడ మాట్లాడి బాగుంటే పట్టుకెళ్తాం, బాగుండ బట్టి ఇక్కడికి వస్తున్నాం.
తీసుకెళ్తున్నారు. ఓకే ఓకే.
మాది బాగుంది కనుక ఒకసారి రెండుసార్లు వచ్చి పట్టుకెళ్తుంటాం అది.
సో ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక సంక్రాంతికి కావాల్సిన అన్ని హోమ్ ఫుడ్స్ అన్నీ కూడా స్వగృహ ఫుడ్స్ ఇక్కడ అభిరుచి స్వగృహ ఫుడ్స్లో అయితే ఫుడ్స్లో చాలా అవైలబుల్గా ఉంచారు. ఇంట్లో చేసుకున్నట్లే చలిమిడి దగ్గర నుంచి అరిసెలు ప్రతి ఒక్కటి కూడా ఇటు ఇంకా సంక్రాంతికి స్పెషల్గా ఇచ్చే ప్రతి ప్రోడక్ట్స్ని కూడా ఇక్కడ మనకి అందిస్తున్నారు. ఇక్కడ మన కస్టమర్స్ రియాక్షన్ కూడా చూసాము. అంటే లాంగ్ ఎప్పటి నుంచో ఇక్కడ కొనుక్కుంటూ ఉన్న వాళ్ళు వాళ్ళు మంచి రివ్యూస్ ఇస్తూ ఇక్కడే కంటిన్యూ చేస్తూ ఈ ఫుడ్స్ని ఇంట్లో తిన్న ఫీల్ వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇటు స్వదేశాలకు కూడా తీసుకెళ్ళి ఇక్కడ నుంచి తీసుకెళ్లడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా మొత్తం చూసుకున్నట్లయితే కనుక ఇటు సంక్రాంతి ఆంధ్రాలోనే కాదు ఇటు తెలంగాణ ప్రజలందరికీ కూడా అసలు ఈ ఫుడ్ త్రూ అందిస్తున్నారు స్వగృహ ఫుడ్స్ వాళ్ళు. దీనికి మనం చాలా వాళ్ళకి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఫుడ్ తయారు చేసుకోలేని వాళ్ళు చాలా బిజీగా ఉన్న పర్సన్స్ కావచ్చు, లేకపోతే తెలంగాణలో ఉండి ఆంధ్ర ఫుడ్స్ని టేస్ట్ చేయాలనుకున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా అయితే కనిపిస్తుంది. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ఈ టైంలో ఇటు హోమ్ ఫుడ్స్ మెయిన్గా ఇంట్లో పిండి వంటకాలు అనేవి చాలా మంచిగా సేల్ అయితే అవుతున్నాయి. దీనికి సంబంధించి కస్టమర్స్ వస్తూ ఉన్నారు, పిండి వంటల్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు సంక్రాంతి టైంలో. కెమెరా పర్సన్ సీతారామన్తో రామలక్ష్మి, స్వగృహ ఫుడ్స్ నుంచి.